హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొందిన దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఇంతవరకు మనలను మన కుటుంబాలను కంచివేసి కాపాడి ఆయన సజీవమైన రెక్కలను భద్రపరిచిన దేవునికి ఒక్క క్షణం అందరూ రెండు చేతులు ఎత్తి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిసేపు మనం దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఒక మాటను మీకు చూపిస్తాను చూడండి. యెషయా ప్రవచన గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన మాట ఒకసారి చూడండి. అరవై ఒకటి తొమ్మిది,
నేను ప్రసవవేదన
అరవై ఒకటి యెషయా ప్రవచన గ్రంథం తొమ్మిదో వచనం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు.
జనముల మధ్య వారు యెహోవా వారిని చూచిన వారందరూ శృంగారమైన పాగా
శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఆభరణములతో అలంక ఆయన రక్షణ వస్త్ర నీతి అని పైబట్ట నాకు కాగా కాగా యెహోవా
కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతోనూ నేను ఆనందించుచున్నాను, నా దేవునిని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది.
నా దేవుని
దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇక్కడ చదవబడిన మాట ఒకసారి మీరు గమనిస్తే మూలవాక్యంలో తొమ్మిదో వచనంలో ఏం రాయబడి ఉంది? అక్కడ జనములలో వారి సంతతి తెలియబడుతుంది, జనములలో వారి సంతతి తెలియబడుతుంది. తర్వాత జనముల మధ్య
వారి సంతానము ప్రసిద్ధి.
వారి సంతానము ప్రసిద్ధి నొందుతుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ రోజున ఇక్కడ కూర్చున్న ఈ బిడ్డలకు కానీ, ఇక్కడ ఈ మాటలు వింటున్న మీకు కానీ, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న వారికి కానీ, వారి జనముల సంతానాన్ని దేవుడు అభివృద్ధి పరుస్తున్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ రోజున ఈ మాటలు వింటున్న మనందరి జీవితాల్లో జనముల మధ్య సంతతి, జనముల మధ్య సంతానం. ఇంతకీ సంతతి ఏంటి, సంతానం ఏంటి? ఒకసారి మనం ఆగి ఆలోచన చేస్తే, జనముల మధ్య మన సంతతి అంటే మన సంతానం, తరము వెంబడి తరం, పిల్లల వెంబడి పిల్లలు, ఈ లోకంలో ఉన్న ప్రతిదానికి సంపాదించడానికో, కూడగట్టడానికో, పోగు చేయడానికో ప్రయత్నాలు చేస్తాం. కానీ దేవుని వాక్యం సెలవిచ్చేది ఏంటంటే, వారు ఇక మీద ఇద్దరుగా కాక ఒక్కరిగా ఉంటారు. ఎందుకని? ఆ ఒక్కరిగా కలిసి ఇద్దరుగా కనబడుతున్న వారి ఇద్దరి ఆలోచనలు ఒకటిగా ఉండాలి. కుటుంబం దేవుడిచ్చాడు. ఒక కుటుంబాన్ని దేవుడు మనకి కట్టడానికి దేవుడు మార్గాన్ని తెరిచాడు. తర్వాత ఆ కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళిన తర్వాత బిడ్డలు, సంతానం, ఏ వ్యక్తిని పలకరించినా నువ్వు ఎంత సంపాదించావు అన్నదానికంటే నీకు ఎంతమంది పిల్లలు అని పలకరిస్తారు. ఈ రోజున పిల్లలను మనం సంపాదించుకున్నాం. హవ్వమ్మ ఒక మాట అంటది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుడిని సంపాదించుకున్నానని. ఈ రోజున ఒక బిడ్డల్ని సంపాదించుకోవడమే మన ఆస్తి. ఈ లోకంలో వెండి, ఈ లోకంలో బంగారం, ఈ లోకంలో డబ్బు, ఈ లోకంలో ధనధాన్యాలు కొంతకాలానికి కరిగిపోతాయి, తరిగిపోతాయి. కానీ దేవుడిచ్చిన సంతానం ఉందే, సంతానము సంతతి తరము వెంబడి తరము, తరము వెంబడి తరము అభివృద్ధి చెందుతూ విస్తరించేటట్లు దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. యాకోబు పన్నెండు మంది పిల్లల్ని కన్నాడండి. కన్నాడు. ఆ పన్నెండు మంది పిల్లల ద్వారా ఎంత సంతానం వచ్చింది? పిలిచిన దేవుడు అబ్రహామును పిలిచి ఒక్కొక్కరిని పిలిచి, వారి పిలిచిన దేవుడు ఏ విధంగా వారిని ఆశీర్వదించాడంటే, ఇదిగో నీ సంతానాన్ని ఈ విధంగా ఆశీర్వదిస్తా, నీ సంతానాన్ని ఈ విధంగా వృద్ధి చేస్తా. మూలవాక్యం మనం చదివాం కదా, జనములలో వారి సంతతి తెలియజేయబడుతుంది. వీరు ఫలానా అండి, ఈ ఇల్లు ఫలానా వారిది, వీరి ఇంటి పేరు ఇది, వారి వృత్తి ఇది, వారి పిల్లలు వీరు. పిల్లల్ని చూడగానే చెప్తారు పోలికలు వాళ్ళలాగా ఉన్నాయే. పిల్లల్ని చూడగానే చెప్తారు వాళ్ళలాగా అచ్చం వాళ్ళ నాన్నలాగా మాట్లాడుతున్నాడే అని. ఈ రోజున సంతతి తెలియజేయబడుతుంది. మనం ఫలానా అని చెప్పుకోముందు మనం రూపు చూడగానే వీరు ఫలానా వారి పిల్లలు అని చెప్పగలిగేటట్లుగా సంతానాన్ని దేవుడు వృద్ధి చేయునుగాక. జనములలో ఎక్కడ చెప్పండి గట్టిగా, జనములలో వారి సంతతి తెలియచేయబడుతుంది. జనముల మధ్య వారి సంతానాన్ని దేవుడు గొప్ప చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఏం చేస్తే చేస్తాడు, అసలు దేవుడు ఏం చేస్తాడో అదే యెషయా ప్రవచన గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం ఐదో వచనం చదవండి, త్వరగా చదవండి. నలభై మూడు ఐదు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను, అప్పగింపుకుమని అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, దూరము నుండి నా కుమారులను, బూదిగంతముల నుండి నా కుమార్తెలను నేను రప్పించబోతున్నాను.
దక్షిణ దూరము నుండి బోధి గంతము నుండి తెప్పించి.
ఈ రోజున ఈ మాట వింటున్న మన జీవితంలో మన కుమారులు, మన కుమార్తెలు ఎక్కడో ఉన్నారండి ఉద్యోగాలు చేస్తా అనుకుంటుంటారు కదా, ఎక్కడో ఉన్నారండి హాస్టల్లో చదువుకుంటా అనుకుంటారు కదా. ప్రతి ఒక్కరూ కుటుంబాల్లో ఐక్యపరచబడబోతున్నారు. ఆమేన్ చెప్పండి. వారు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు పిల్లలందరినీ కూడా కుటుంబాల్లో చేర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఆయన మొదటిగా చేసే పని ఏంటంటే సంతానాన్ని సమకూరుస్తాడు. ఆమేన్ చెప్పండి.
ఒకవేళ మన ఇంట్లోనే ఉంటున్నా, మాట కలవకుండా ఉన్నా, వీధిలోనే ఉంటున్నా, పలకరించుకోకుండా ఉంటున్నా, దేవుడు ఈ వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. జనములలో వారి సంతతి తెలియచేయబడుతుంది, జనముల మధ్య వారి సంతానం నేను విస్తరింప చేయబోతున్నాను. ఆమేన్ చెప్పండి. అలా చేసే దేవుడు ఎక్కడ మన బిడ్డలు ఉన్నారో మన సంతానాన్ని దేవుడు సమకూర్చబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. మన సంతానాన్ని దేవుడు సమకూరుస్తాడండి. ప్రతిరోజు ప్రతి క్షణం మన సంతానం మన కన్నుల ముందు దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కల వలె మన బిడ్డలు ఎదిగేటట్లు దేవుడు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు, ఎలా చేస్తాడంటే మనము ఆయనతో కలిసి జీవిస్తే, ఆయనతో కలిసి నడిస్తే, ఆయనతో కలిసి ప్రతిరోజు కూడా మనము, మన కుటుంబం, మన సంతానం దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా మార్చబడుదుముగాక. ఒక కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడా? పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత అనుకుంటారు, ఏమండి చిన్నప్పుడు నా మాట బాగానే విన్నాడండి, పెద్ద అయిన తర్వాత నా మాట వినట్లేదు అని అనుకుంటారు. కానీ దానికి కారణం మనమే, పెద్దలే. చిన్నతనం నుంచే మనం ప్రార్థించిన పిల్లల్ని ప్రార్థన నేర్పించాలి, ప్రార్థనలో కూర్చోబెట్టాలి, ప్రార్థన వారితో చేయించడం నేర్పించాలి. అలా కాకుండా మా పిల్లలకి ప్రార్థన రాదండి, అలవాటు లేదండి, మా వల్ల కాదండి అనుకున్నాం అనుకోండి, పెద్ద అయిన తర్వాత వాళ్ళు అంటారు, మీ మాట మేము వినలేమండి, మీతో మేము నడవలేమండి, నా దారి నాది చెప్పండి, మీ దారి మీది. ఈ కారణాలు దేనికి వస్తాయో తెలుసా? వారిని చిన్నతనం నుంచి ప్రార్థనలో పెంచుకునే తల్లిదండ్రులుగా మార్చబడుదుముగాక. ఈ రోజున ఇక్కడ కూర్చున్నారు కదా బిడ్డలు, ఈ బిడ్డలను దేవుడు ఉన్నతమైన కృపతో నింపునుగాక. వారి తలలపైన నిత్యానందం దేవుడు ప్రోక్షింప చేయునుగాక. నా ప్రభు వారిని నిండారులుగా దీవించునుగాక. దేవుని మాట ప్రశస్తమైన మాట. ఈ మధ్యాహ్నపు వేళ వింటున్న మనందరి జీవితాల్లో జనములలో నీ సంతతి తెలియచేయబడబోతుంది. ఆమేన్ చెప్పండి. జనముల మధ్య నీ సంతానం విస్తరించబడబోతుంది. గట్టిగా నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. ఆ విధంగా దేవుడు చేస్తే మొట్టమొదటిదిగా ఎక్కడ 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 ఒకవేళ మాట వినని పిల్లలుగా ఉన్నారా, పట్టించుకుని పిల్లలుగా ఉన్నారా, వారందరిని దేవుడు సమకూర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇంతవరకు పిల్లలు నా మాట వినట్లేదండి, నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు అనుకోండి, దేవుడు వారిని సమకూర్చి నీ కౌగిట్లో బిడ్డలను ఉండేట్లుగా దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. రెండోది ఏం చేస్తాడో అదే యెషయా గ్రంథంలో మరొక మాట చూపిస్తాను చూడండి. నలభై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూడండి ఒక మాట. నలభై ఎనిమిది పంతొమ్మిది. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ మాట ఈ మాట విన్న వాళ్ళందరూ మరొకసారి ఆమేన్ చెప్పండి. ఆ మాట మరొకసారి చదవండి. నీ సంతానము, అందరి మాట చెప్పండి, నీ సంతానము ఇసుక వలె విస్తరించబోతుంది.
ఇసుక వలె విస్తారము
తర్వాత ఇంకొక మాట,
నీ గర్భఫలము దాని రేణువుల వలె
నీ గర్భఫలం, అందరు చెప్పండి, నీ గర్భఫలము దాని రేణువుల వలె ఏమవబోతుంది?
నీ గర్భఫలం దాని రేణువుల వలె విస్తరించును.
విస్తరించబోతుంది. దేవుడు నీ బిడ్డల్ని మర్చిపోడు, నీ కుటుంబాన్ని మర్చిపోడు, నీ సంతానాన్ని మర్చిపోడు, నీ సంతతిని మర్చిపోడు. నా సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తున్నానని సెలవిచ్చిన దేవుడు ఈ రోజున మీ సంతతి మీద, మీ సంతానం మీద ఆయన ఆత్మను దేవుడు కుమ్మరించునుగాక. ఈ రోజున మీ సంతానం ఎలా విస్తరించబడతారో తెలుసా? అబ్రహామును పిలిచాడు. పిల్లలు లేని సమయంలో అంటాడు, అయ్యా నా దగ్గర ఏముంది? ఆస్తి ఉంది, గొర్రెల్ని ఇచ్చావు, గొడ్లను ఇచ్చావు, పశువులు ఇచ్చావు, సంపద ఇచ్చావు, పనివాళ్ళని ఇచ్చావు, బాగానే ఉంది. నాకున్నటువంటి ఆస్తి అంతటికీ ఒక పనివాడు ఎలియాజరే వారసుడిగా మార్చబడతాడు కంటే, అబ్రామా ఎందుకు కంగారు పడతావు? ఇదిగో ఆ ఇసుక రేణువులు తీసుకుని లెక్క పెట్టు, నీ వల్ల అవుద్దా? ఎంత లెక్క పెట్టినా అవలా. ఈ ఇసుక రేణువులో నీ సంతాన్ని విస్తరింపజేస్తా అని సెలవిచ్చాడు. మరొక్కసారి బాధపడుతున్నాడు. బాధపడుతున్న సమయంలో ఆకాశ నక్షత్రాలను లెక్కబెట్టు, ఆకాశ నక్షత్రాల వల్ల నీ సంతాన్ని విస్తరింపజేస్తా అని అన్నాడు. ఈ రోజున ఇక్కడ మనం చదివిన మాటలో మన సంతానాన్ని ఇసుక రేణువుల వల్ల దేవుడు విస్తరింప చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఇక్కడ ఉన్న మనం అందరం ఏ విధంగా మార్చబడుతున్నామో తెలుసా? మనందరి సంతానం ఏ విధంగా మార్చబడుతుందో దేవుడు సెలవిస్తున్నాడు తెలుసా? మనమందరం కూడా ఇసుక రేణువుల వలె సంతానాన్ని వృద్ధి చేసేటట్లు దేవుడి కార్యాలు జరిగించునుగాక. ఆ విధంగా మార్చబడాలి అని అనుకున్న మన జీవితంలో జనముల మధ్య నా సంతతి తెలియజేయబడాలి, జనముల మధ్య నా సంతానం వృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించబడాలి అనే ఆశ అయితే ఉంది. ఆ ఆశ నెరవేర్చబడాలంటే దేవుని సందులో వేడుకోవాలి, దేవుని సందులో విజ్ఞాపన చేయాలి, దేవుని సందులో మొర్ర పెట్టాలి. అలా మొర్ర పెడితే నీ సంతానాన్ని నీ దగ్గరికి మరలా తిరిగి తీసుకొని వస్తున్నాడు. నీ సంతానాన్ని ఆయన నీ కుమారులను, నీ కుమార్తెలను నీ ఒడిలో ఉండేటట్లుగా, నీతో కలిసి నివాసం చేసేట్లుగా దూర ప్రాంతంలో వారిని రప్పించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. దూర ప్రాంతం అంటే ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళందరూ వచ్చేస్తారని కాదు, ఎక్కడ ఉన్నా ఎదురుగా నీ బిడ్డలు నీతో ఉన్నట్లుగా జీవించేటట్టు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున రెండవదిగా మనం చూస్తున్నాం, నీ సంతానాన్ని ఏ విధంగా చేస్తాడంట? ఇసుక రేణువుల వలె దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అలాంటి అభివృద్ధి ఈ బిడ్డల కూడికలకు వచ్చిన మీ అందరికీ దేవుడు కలుగునుగాక, కలుగ చేయునుగాక, ఆ ఆశీర్వాదం మీరు పొందుకొందురుగాక. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. అదే యెషయా ప్రవచన గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం అనుకుంటే చూడండి, యాభై తొమ్మిది ఇరవై ఒకటి త్వరగా చూడండి. నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు
నీ మీదనున్న నా నేను నీ నోట ఉంచిన మాటలు
నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల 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 నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ ఎప్పటి వరకు కూడా తొలగిపోదు.
నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట ఈ కాలము మొదలుకొని
ఆమేన్ చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదించాలనుకున్నాడో మీ పిల్లల్ని మాత్రమే కాదంట, మీ పిల్లల మీ పిల్లల మీ పిల్లల పిల్లల తరాలను కూడా దేవుడు అదే ఆశీర్వాదంతో నింపి నడిపించబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. పిల్లల పిల్లల్ని దేవుడు స్థిరపరచబోతున్నాడు. మొదటిది దేవుడు పిల్లల్ని నడిపించబోతున్నాడు ఆత్మీయతలోకి. రెండవది పిల్లల్ని విస్తరింప చేయబోతున్నాడు, అభివృద్ధి పరచబోతున్నాడు. మూడోది పిల్లలను స్థిరపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మొదటిది పిల్లలను ఆత్మీయతలోకి నడిపిస్తాడు. దూరం నుంచి నీ పిల్లల్ని నడిపిస్తాను అని వాక్యం చదివాం కదా, ఆత్మీయతలో నీ పిల్లలు నడిపించబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎప్పటి వరకు నీ పిల్లలు ఒకవేళ ప్రార్థన చేయట్లేదా, ఈ రోజు నుంచి ప్రార్థన చేసేట్లకి దేవుడు నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. నమ్మిన వాళ్ళు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆకలి అవుతున్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. అవుతున్నాయా? ఒక్కరికైనా అవుతుందిగా, ఎవరో ఒకరికి టైం అయింది కాబట్టి అవుతుంది, తప్పేం కాదు అది. అయితే నీ పిల్లలను ఆత్మీయతలో దేవుడు నడిపించాలి, స్థిరపరచాలి, ఆశీర్వదించేటట్లుగా వృద్ధి చేయాలి. ఆమేన్ చెప్పండి. ఆ విధంగా దేవుడు చేయాలని అనుకుంటే మూల వాక్యం ఉంది కదా, జనములలో నీ సంతతి తెలియచేయబడుతుంది, జనముల మధ్య నీ సంతానం ప్రసిద్ధి పొందుతుంది. ప్రసిద్ధి అంటే ప్రఖ్యాతి, పేరు, ఘనత. మన పిల్లలకు ఒక ఆనవాలు దేవుడు కనపరచబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ మూడు మాటలు క్లుప్తంగా నేను ముగించేది దేనికంటే సమయం అయిపోయింది, మధ్యాహ్నమైంది, ఎవరైనా కానీ సమయానికి వెళ్ళాలి. అయితే ఈ మూడే మూడు విషయాలు మీ మనసులో నాటబడాలి. జనముల మధ్య మీ సంతతి తెలియజేయబడాలి, జనముల మధ్య మీ సంతానము ప్రసిద్ధి చెందాలి అని అనుకున్న మీరు మీ పిల్లల కొరకు ప్రతిరోజు వేడుకోవాలి, మొర్ర పెట్టాలి. అలా మొర్ర పెట్టిన మీ జీవితాల్లో మొదటిది దేవుడు మీ పిల్లల్ని ఆత్మీయతలకు నడిపిస్తాడు. రెండవదిగా మీ పిల్లలని ఆశీర్వదించడం, వారిని వృద్ధి చేయడం, అభివృద్ధి పరచడం ప్రారంభిస్తాడు ఇసుక రేణువుల వల్లే. మూడోది వాళ్ళని ఇవన్నీ చేసి వదిలిపెట్టడు, మీ పిల్లల్ని స్థిరపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మూల వాక్యంలో చదివిన ఆ అరవై ఒకటి అధ్యాయంలో కొంచెం కిందకు వెళ్తే రక్షణ వస్త్రం అన్నాడు, చదవండి ఒకసారి.
ఆయన రక్షణ వస్త్రము నాకు ధరింపచే.
ఆయన రక్షణ వస్త్రము ఈ బిడ్డలకి ధరింపజేసి ఉన్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ బిడ్డలకి రక్షణ వస్త్రం దేవుడు ధరింపజేసి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. రక్షణ వస్త్రం అంటే రక్షణ ఈ లోకంలో బ్రతికినంత కాలం, మనం జీవించినంత కాలం, మనకు దేవుడు ఆయుష్నిచ్చినంత కాలం, సంతానం ఇచ్చినంత కాలం, సంతానాన్ని కాపాడుకుంటూ పెంచుకుంటూ ఎలా వస్తున్నామో దేవుడు మనకిచ్చే సర్వాంగ కవచము రక్షణ. ఆ రక్షణని మనం పొందుకోగలిగితే నిత్యత్వంలోకి నడిపించబడతాం. ఆ రక్షణను మనం పొందుకోగలిగితే దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన వారికి మార్చబడతాం. రక్షణ లేకుండా సంపాదించాను అనుకున్నా, రక్షణ లేకుండా వెండి బంగారాలు కూడబెట్టాను అనుకున్నా, రక్షణ లేకుండా పొలాలు స్థలాలు ఇల్లు నాకు ఎన్నో ఉన్నాయి అని అనుకుంటున్నా, రక్షణ లేకపోతే అదన్నీ వ్యర్థమే. ఒక దినాన, ఉగ్రత దినాన సంపాదించిన ఆస్తి అక్కరకు రాదు, వెండి అక్కరకు రాదు, బంగారం అక్కడికి రాదు, ఏది అక్కడికి రాదండి.
రక్షణ మాత్రమే మనకు అక్కరకు వచ్చేది. ఆ రక్షణను కాపాడుకునే వారిగా, రక్షణ వస్త్రం ధరించుకునే వారిగా దేవుడు మనల్ని స్థిరపరచునుగాక. ఒకవేళ ఇంకా ఇక్కడ రక్షణ లేని వారు ఎవరున్నా దేవుడు వారికి రక్షణ భాగ్యాన్ని దయచేయునుగాక. ఒక చిన్న మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇలాగేనంట, ఒక ప్రాంతంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు అనుకుంటున్నాడు, అన్ని చోట్లకు వెళ్ళి అంత రాజ్యాలన్నీ సంపాదించేశాడు. ఎంత డబ్బు కావాలో, ఎంత బంగారం కావాలో, వజ్రాలు కావాలో, వైఢూర్యాలు కావాలో, మాణిక్యమణులు కావాలో అన్నీ కూర్చుకున్నాడు. కూర్చుకుని అనుకున్నాడు, ఇది నేను ఇక్కడ దాచిపెట్టింది ఎవరికి తెలియకూడదు అని ఒక మంత్రిని వెంటబెట్టుకుని వెళ్ళి రాజు మంత్రి కలిసి ఒక కొండని ఒక గుహలాగా తొలిచి దాంట్లో వీళ్ళు తెచ్చుకున్నటువంటి సమస్తం వజ్రాలు, వైడూర్యాలు, బంగారం అన్నీ దాచుకున్నాడు. దాచుకున్న తర్వాత దానికి ఒక గేటు పెట్టి తాళం వేశారు. ఆ తాళం ఈ రాజు దగ్గర ఒక తాళం, మంత్రి దగ్గర ఒక తాళం ఉంటుంది. వీరిద్దరికి తప్ప ఆ చోటు ఎవరికి తెలియదు. ఒక రోజున రాజుగారు బంగారం ఎలా ఉందో చూద్దాం, వజ్రాలు ఎలా ఉన్నాయో చూద్దాం, నేను లోపల దాచుకున్నటువంటి ధనం ఎలా ఉందో చూద్దాం అని చెప్పి గుహలోకి వెళ్ళాడు. వెళ్ళిన ఆయన తలుపు తీసుకుని లోపలికి వెళ్ళాడు. అదే దారిని మంత్రి గారు వెళ్తున్నాడు. ఇదేంటి గుహకు తలుపు తీసుంది, ఒకవేళ తలుపు తీసుంది కదా లోపలికి వెళ్ళి చూస్తే సరిపోయేది. మంత్రి తలుపు తీసుంది, ఈ సంగతి కనుక రాజుకు తెలిసిందా నన్ను చెరలో వేస్తాడు, లేదా నా తలకాయ తీయించేస్తాడు అని అనుకుని భయపడి వెంటనే తలుపు వేసేసి తాళం వేసి వెళ్ళిపోయాడు. రాజుగారు పగలంతా బంగారాన్ని చూసుకుంటూ, వజ్రాలను చూసుకుంటూ, సంపాదించిన ఆ సంపదనంతా చూసుకుంటూ సంబరపడిపోయి ఇక చీకటి పడి వేళైందని చెప్పి బయటికి వెళ్దాం చూస్తే గేటు తాళం వేస్తుంది. ఇదేంటి తలుపు ఎవరు వేశారని చెప్పి అరుస్తున్నాడు, తలుపు తీయండి, నేను బయటికి రావాలి, తలుపు తీయండి. ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఎందుకంటే ఆ స్థలం రాజుకు మంత్రికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. ఆ చోటుకి ఎవరు వచ్చేవారు లేరు. ఎంత అరుస్తున్న తలుపు తీయట్లా. అలా ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయినాయి, అలా రోజులు గడిచిపోతున్నాయి. ఊర్లో రాజుగారు కనపడట్లేదని అంతా వెతుకుతున్నారు, కానీ ఈ చోటుకి ఎవరు వచ్చి ఎతకట్లా. రోజు వెతికి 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 ఇక రాజుగారు ఆచూకీ లేక అందరూ నీరసించిపోయారు. రాజుగారు లోపల ఆకలికి అలమటించిపోతూ బంగారాన్ని అడుగుతున్నాడంట, బంగారమా నాకు కొంచెం ఆహారం పెడతావా, వజ్రాలారా నాకు కొంచెం ఆహారం పెడతారా అని చెప్పి ఎంతగా తల్లడిల్లిపోయినా వాటి వల్ల ఏం గాల. ఇక ఆఖరికి రాజుగారు చనిపోతున్న పరిస్థితుల్లో తన చేతిని ఆ బంగారంతో కోసుకొని ఆ వజ్రాలతో గాయపరుచుకొని గోడల మీద రాస్తున్నాడంట, ఎంత సంపాదించాను, ఎంత కూడగట్టాను, ఎంత దాచుకున్నాను, ఇది నాకు ఒక్క పూట ఆహారానికి పని చేయలే, ఒక్క పూట నాకు ఆహారం పెట్టలా, అందుకని సంపద ముఖ్యం కాదు, సంపాదన ముఖ్యం కాదు అని చెప్పి రాజు ఆ గోడ మీద రాసి చనిపోయాడు. తర్వాత కొంతకాలానికి మంత్రి గారు ఇక ఎక్కడ రాజుగారు కనపడక ఆ తాళం తీసి లోపల చూస్తే రాజుగారు అస్థిపంజరం అయిపోయి ఉన్నాడు. ఈ రోజున నేను చెప్పే ఒక మాట ఏంటంటే, రక్షణ లేకుండా ఏది సంపాదించిన వ్యర్థమే, రక్షణ లేకుండా ఏది కూడగట్టుకున్న వ్యర్థమే. అందుకే మన పిల్లలకు మనం రక్షణ మార్గంలో నడిపించేటట్లు దేవుడు సహాయం చేయునుగాక.
మొదటిదిగా తల్లిదండ్రులు రక్షణ మార్గంలో నడవాలి. దాని ద్వారా పిల్లలు రక్షణ మార్గంలో నడుస్తారు. ఆత్మీయంగా మనం నడిస్తే మన పిల్లలు ఆ మార్గంలో నడుస్తారు. మనమే ఆత్మీయంగా నడవకుండా, మనమే యథార్థంగా నడవకుండా ఉంటే మన పిల్లలు నడవాలని కోరుకుంటే భ్రమది. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో పిల్లలను దేవుడు ఆశీర్వదించాలి. ఆమేన్ చెప్పండి. మీ సంతానము, మీ సంతతి జనముల మధ్య తెలియబడాలి. మీ సంతానము జనముల మధ్య ప్రసిద్ధి చెందాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. మీ పిల్లల్ని మొ మొదటిదిగా ఆయన ఆత్మీయతలో నడిపిస్తాడు. రెండవది, ఆశీర్వాదకర మార్గంలో దేవుడు వాళ్ళని ఉన్నతమైన స్థితిలోకి ఇసుక రేణువులలో వృద్ధి చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. మూడవది, మీ పిల్లలను అట్టి కృపలో దేవుడు స్థిరపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. నడిపేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, స్థిరపరుస్తాడు. ఈ మూడు కార్యాలు ఇక్కడ కూడిన బిడ్డల జీవితంలో, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. అలా జరగాలని ఒక క్షణం కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం. ఒక క్షణం అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పిల్లల్ని దేవుడు ఆశీర్వదించాలి. జనముల మధ్య సంతతి తెలియజేయబడాలి. జనముల మధ్యలో సంతానము ప్రసిద్ధి నొందాలి, అభివృద్ధి చెందాలి. ఆయన అంటున్నాడు, నేను నా బిడ్డల్ని నడిపేస్తా. ఎక్కడెక్కడ ఏ ఇప్పటి వరకు ఏ దారిలో ఉన్నారో, ప్రార్థన చేయలేని దారిలో ఉన్నారో, కలిసి ఐక్యపడలేక దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన లేని స్థితి చేయలేని స్థితిలో ఉన్నారో, నేను ఈ రోజు నుంచి నడిపిస్తా. నేను నా బిడ్డల్ని అభివృద్ధి పరుస్తా. నేను నా బిడ్డల్ని నడిపించి అభివృద్ధి పరచడమే కాదు, ఉన్నతమైన స్థితిలో నా బిడ్డల్ని నేను స్థిరపరచబోతున్నాను అని ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతుండే ఒక్క క్షణం, అయ్యా నా బిడ్డలకు అట్టి భాగ్యాన్ని దయచేయవా, నా బిడ్డలు అలా జీవించడానికి సహాయం చేయవా, నా బిడ్డలకు ఒక మంచి మనుగడ దయచేయవా అంటే ఒక్క క్షణం అందరూ కూడా ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మహిమగల మా తండ్రి, మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఈ విధంగా ఇదిగోనైనా బిడ్డలకు నూతన వస్త్ర బహూకరణ అలంకరణను నైనా బిడ్డలు ఈ విధంగా నా తండ్రి నీ సన్నిధిలో కూడుకొని బిడ్డల ద్వారా అనేక మంది నైనా బంధువులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారు, దూరాన సమీపాన ఉన్న వారందరూ కూడా మీ రక్షణ గురించిన మాటలు వినడానికి మీరు కృప చూపించారు. మీ శిలువలో కార్చిన రక్తమే కదయ్యా రక్షణ ఇచ్చింది. మీ శిలువలో కార్చిన రక్తమే కదయ్యా మమ్మల్ని ఈ విధంగా బ్రతికించింది. తండ్రి ఇదిగో ఈ విధంగా జీవించున్నామంటే అది నీ కృప. జనముల మధ్య నీ సంతతి తెలియజేయబడుతుందని, జనముల మధ్యలో నీ సంతానం ప్రసిద్ధి నొందుతుందని ఎంత తేటగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. తండ్రి ఇదిగో నాయన నేను నడిపిస్తానని, నేను అభివృద్ధి పరుస్తానని, నేను స్థిరపరుస్తానని మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటలు బిడ్డ హృదయాల్లో నీరు గట్టి ఫలభరితంగా మీరు మార్చండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డలను, కుటుంబాలను ఆశీర్వదించండి. ఉన్నతమైన భాగ్యాన్ని ప్రతి వానికి దయచేసి మేలు చేసి మీరు మహిమను పొందమని స్తుతి చెల్లిస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ మరొకసారి ఈ కుటుంబాన్ని నాయన బిడ్డలను మీ చేతులకు అప్పగించి ప్రార్థన చేస్తున్నాను. రాజుని బట్టి నాయన, కీర్తనను బట్టి తండ్రి ఇదిగో నాయన పల్లవిని బట్టి, ప్రభాకర్ని బట్టి మీ చేతులకు అప్పగించి ప్రార్థన చేస్తున్నాము. బిడ్డలను ఆశీర్వదించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి.
రక్షణ బిడ్డలకు కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము. రక్షణ భాగ్యం బిడ్డలు పొందుకొందురుగాక అని ప్రార్థిస్తున్నాము. నీతిమంతుల గుడారాలలో రక్షణ గురించిన ఉత్సాహ సునాదాలు వినబడతాయని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఆ వాగ్దానాల బిడ్డల పట్ల నెరవేర్చడానికి సహాయం చేసి ఘనమైన మీ నామానికి మీరు మహిమను తెచ్చుకోనమని స్తుతి చెల్లిస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ దినాన పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డలందరినీ పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి తండ్రి. ఇదిగోనైనా అయ్యా, ఈ ఆనందంలో పాలు పంపులు పొందడానికి ఎంత దూరం నుంచి బిడ్డలు వచ్చారో మరలా తిరిగి వెళ్తుండగా ప్రతి వారి ప్రయాణాల్లో కాపుదలు ఇవ్వండి. జరగబోతున్న విందు కార్యక్రమాన్ని మహిమకరంగా ఆశీర్వాదకరంగా జరిగించండి. ఆనాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఏ విధంగా ఆశీర్వదించారో ఆ విధంగా అభివృద్ధి చెందడానికి, ఆశీర్వదించబడడానికి, అనేకులు తృప్తిగా భుజించడానికి సహాయం చేసి మీ ఘనమైన నామానికి మీరు మహిమను తెచ్చుకోనమని స్తుతి చెల్లిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మన వల్ల ప్రార్థించే సకల పరిశుద్ధులకును, ఈ దినాన ఇక్కడ కూడి వచ్చిన ప్రతి వానికిని, ఇక్కడున్న చిన్న బిడ్డలకును వారి కుటుంబానికిని ఆయన కృపా సమాధానములు సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.